Welcome to our channel. చతుర్గ్రహ యోగంతో ఈ 3 రాశుల వారికి అదృష్టం కలిసి రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వృషభ రాశిలో 4 గ్రహాల కలయిక కారణంగా చతుర్గ్రహ యోగం ఏర్పడింది. కొన్ని రాశుల వారికి శుభయోగాల వల్ల చాలా అనుకూల మార్పులు రాబోతూ ఉన్నాయి. గ్రహాల కలయిక వలన ఎన్నో శుభయోగాలు ఏర్పడతాయని జ్యోతిష్ శాస్త్రం చెప్తుంది. ఒకే చక్రంలో రాశి చక్రంలో 4 గ్రహాలు కలిసినప్పుడు చతుర్గ్రహ యోగం ఏర్పడుతుంది. వృషభ రాశిలో చతుర్గ్రహ యోగం ఏర్పడింది. ప్రస్తుతం వృషభ రాశిలో బృహస్పతి, సూర్యుడు, శుక్రుడు ఉన్నాడు. బుధుడు కూడా వృషభ రాశిలోనికి ప్రవేశం చేశాడు. ఇటువంటి పరిస్థితుల్లో వృషభ రాశిలో చతుర్గ్రహ యోగం ఇస్తుంది. చతుర్గ్రహ యోగం వల్ల ఏ రాశుల వారికి మేలు చేస్తుందో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి వృషభ రాశి వారు. ఈ యొక్క శుభయోగం వృషభ రాశి వారిలో మాత్రమే ఏర్పడుతుంది కాబట్టి ఈ యొక్క రాశి వారు చతుర్గ్రహ యోగం శుభ ఫలితాలను పొందుతారు. ఈ యొక్క 4 గ్రహాలు వీరికి చాలా అనుకూలమైన ఫలితాలు ఇస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే చాలా మెరుగ్గా ఉంటుంది. వ్యాపారంలో చాలా లాభాలను పొందుతారు. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఈ రాశి జాతకులకు ఈ యొక్క చతుర్గ్రహ యోగంలో చాలా శుభ ఫలితాలను పొందుతారు. శుక్రుడు శుభ ప్రభావం వల్ల మీ భౌతిక సౌఖ్యం పెరుగుతుంది. బుధుడి అనుగ్రహంతో ఉద్యోగంలో పదోన్నతి పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారి పూర్వీకుల ఆస్తి ప్రయోజనాన్ని పొందుతారు. సమాజంలో ప్రతిష్ట పెరుగుతుంది. కన్యా రాశివారు. ఈ రాశి వారికి యొక్క యోగం శుభ ఫలితాలు ఇస్తుంది. మీ ప్రణాళికలన్నీ సక్రమంగా పూర్తవుతాయి. ఈ రాశి వారికి విదేశాలకు వెళ్లాలనే కల నెరవేరుతుంది. సంతానం నుంచి ఆనందం పొందుతారు. ఈ కాలంలో మీరు కొత్త ప్రాపర్టీలు కొనుగోలు చేస్తారు. ఈ రాశి జాతకుల యొక్క యోగం యొక్క పూర్తి ప్రయోజనాన్ని పొందుతారు. ఈ రాశి వారికి కుటుంబ జీవితంలో సంతోషం, శాంతి నెలకొంటుంది. మీ జీవితంలో ప్రతి అంశంలో మీ స్నేహితులు మరియు కుటుంబం నుంచి మీరు మద్దతు లభిస్తుంది. ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. మకర రాశి వారు. ఈ యొక్క మకర రాశి జాతకులకు ఈ యొక్క యోగం శుభదాయకము. బృహస్పతి సూర్యుడి ఆశీస్సులతో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఈ యొక్క యోగము శుభ ప్రభావంతో మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్నవన్నీ సాధిస్తారు. అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. మీ జీతం పెరిగే అవకాశం ఉంది. ఈ రాశుల్లో ప్రమోషన్ లభిస్తుంది. నూతన ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.